ఖర్చులతో ఇస్తాం మేము. దయచేసి గెలిపించుకోండి జగ్గారెడ్డి. అది అది పాంప్లెట్ మర్చిపోవద్దు. నన్ను ఆశీర్వదించాలి ఈ కొడుకుని. కంపల్సరీ మనం గెలిచినాక ఏం ప్రామిస్ ఉన్నా చేసుకుందాం.
చేతి గుర్తుకే జగ్గారెడ్డి గారి నాయకత్వం, నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే జగ్గారెడ్డి గారి నాయకత్వం, నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఎంతైనా వస్తా, ఆడపిల్ల కొడితే మనం వస్తా. పదివేలు పదివేలు డిపాజిట్ చేస్తా, ఆడపిల్ల పెళ్ళికి పదిహేను వేల రూపాయలు. అధికార పార్టీ వస్తేనే కాంట్రాక్ట్ పనులు.
డెవలప్మెంట్ అయితే తెలుసు. చేతి గుర్తుకే.
రాజంపేట పదిహేను వార్డు ప్రజలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ గత సంవత్సరం ఇండిపెండెంట్గా నిలబడి స్వల్ప ఓట్లతో నేను ఓడిపోవడం జరిగింది. ఈసారి తూర్పు జగ జగ్గారెడ్డి గారు, నిర్మలా జగ్గారెడ్డి గారు నా పైన దయదోషి మరి బీఫామ్ ఇవ్వడం, కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ సింబల్తో నేను రావడం జరుగుతుంది. గత గతసారి నన్ను ఆశీర్వదించిన ప్రజలందరూ కూడా, వాళ్ళతో పాటు మిగతా ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించి మా సుస్మిత ప్రశాంత్ గారిని విజయం చేకూర్చాల కృషి కృషి చేయాలని చూస్తున్నాను. మరి నేను మేనిఫెస్టోలో నేను సపరేట్ మేనిఫెస్టో రిలీజ్ చేసినాను. మరి వార్డులో ఏదైతే ఆడపిల్ల శిశువు జన్మిస్తే పదకొండు వేల రూపాయలు పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది ఆ పాప పేరున. అలాగే ఆడపిల్ల పెళ్లి ఉంటే పదివేలు పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మరి షుగర్ పేషెంట్లు, వృద్ధులకు నెలకు వెయ్యి రూపాయలు నా సొంత ఖర్చులతో ఇవ్వడం జరుగుతుంది. మరి ఆరు నెలలకు మూడు నెలలకు ఒకసారి హెల్త్ క్యాంప్స్, వార్డులోనే హెల్త్ క్యాంప్స్ నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటు గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలతో పాటు నా సొంత ఖర్చులతో వివిధ వీధి దీపాలు కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ, సీసీ కెమెరాలు కానీ, అనేక సమస్యలు రాజంపేటలో అనేక సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా నెరవేర్చే విధంగా నేను కృషి చేస్తాను. నాకు ఓటేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి.
పదిహేనో వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి సుష్మా ప్రశాంత్. ముఖ్యంగా పదిహేనో వార్డు కొన్ని ఏండ్ల నుంచి కూడా అభివృద్ధి జరగలేదు. ఇప్పటి వరకు కూడా కనీసం అభివృద్ధి చేసుకోవడానికి కోసమన్నా మనం కాంగ్రెస్ పార్టీని చెయ్యి గుర్తును మనం గెలిపించుకోవాలి. అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి నిధులు వస్తాయి, పనులు చేసుకోవడానికి ఉంటుంది. మరి ఇంతకుముందు ప్రశాంత్ చెప్తున్నాడు, ఆడపిల్ల పుట్టినా నేను డబ్బులు ఇస్తాను, డ్రైనేజీలు కట్టిస్తాను అని చెప్పేసి, షుగర్ పేషెంట్లు ఉన్నా నేను సహాయం చేస్తాను అంటే నేను సొంత డబ్బులతో కొంతవరకు పని చేసి పెడతాను నేను అని మాటిస్తున్నాడు.
ఢిల్లీ
అదేవిధంగా డ్వాక్రా గ్రూపులు, మహిళా సమాఖ్యలు కూడా ఇక్కడ ఈ వార్డులో రెండు సమాఖ్యలు ఉన్నాయి. ఈ రెండు సమాఖ్యలకు కూడా మీటింగులు పెట్టుకోవడానికి స్థలం లేదు. మేము గుళ్ళల్లో మేము మీటింగులు ఏర్పాటు చెట్ల కింద చేసుకుంటున్నాం. కాబట్టి ఆ బిల్డింగులు కట్టించడానికి కూడా సాయశక్తులను నేను గెలిపించుకుంటే నేను ఖచ్చితంగా కట్టించడానికి కోసం గట్టి ప్రయత్నమే నేను చేస్తాను అని చెప్పి మాట కూడా ఇచ్చిండు. అదేవిధంగా భవానీ మాత గుడి నిర్మాణానికి కోసం కూడా ప్రశాంత్ పది లక్షలు నేను ఇస్తాను అని చెప్పి కూడా మాట ఇచ్చిండు. కాబట్టి ప్రతి కార్యక్రమంలో ప్రశాంత్ చాలా బలంగా నేను ఈ పదిహేనో వార్డులో ఒక్కొక్క ఇంటికి కానీ కుటుంబానికి కానీ ఈ వార్డుకు నేను ఒక సైనికునిగా, ఒక సేవకునిగా నేను పని చేస్తాను అని చెప్పి మాటిస్తుండు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అవకాశం ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి చేసుకుందాం. అభివృద్ధి చేసే అభ్యర్థిని గెలిపించుకుంటే మనం అందరము కూడా బాగుపడతాం, ఆర్థికంగా బాగుపడతాం, సామాజికంగా బాగుపడతాం.
వార్డు డెవలప్.
ఏదైతే సామాజిక తెలంగాణని మనం తెచ్చుకున్నామో అది ఇప్పుడు మనం సాధించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఖచ్చితంగా చెయ్యి గుర్తుకు సుష్మాకు వేసి మరి కాంగ్రెస్ పార్టీ నిర్మలా జగ్గారెడ్డి గారు బలపరిచిన క్యాండిడేట్ ను ఖచ్చితంగా గెలిపించుకుందాం. జై కాంగ్రెస్, జై హింద్.
జై కాంగ్రెస్,
वालेकुम। हर एक से हमारी ये ये है विनती कि वहाँ के हम जग्गारेड्डी साहब से बोल के हम सुषमा मैडम को हम यहाँ पे क्या है बोले तो इस वजह से हम उनको दिलाए, हमारे भरोसे पे हम कैसा भी जिताना है, किसी हाल जिताना जिताना है। और एक क्या है, जग्गारेड्डी साहब हमारे भरोसे पर उनको निशान दिए हैं, क्योंकि रनिंग गवर्नमेंट है हमारी। हम रनिंग गवर्नमेंट में क्या नहीं करने वाले हैं, हम करके बताएंगे। और जो भी है, औरत बच्ची का हों दो, किसका भी हों दो, कौन सा भी महिला का हों दो, कौन से हम फीलिंग नहीं रखेंगे, फीलिंग नहीं रख के हम काम करेंगे और काम करके जिता के बताएंगे। और क्या है, जैसा जीतते हम वैसे बगैर बोले कि हम काम को हम बगैर बोले के साथ में निकलते, चाहे उनको पूछो चाहे हमारे पूछो, हम आधी रात को निकलने वाले हैं और निकल के पूरे काम कराते। और जग्गारेड्डी साहब का भी हमारे बहुत बहुत शुक्रिया। कहीं बोले तो ना हाथ के निशान को हमारे जो गवर्नमेंट चल रही बोल के हमारे को अन्ना को जो टिकट दिए हैं, बहुत बड़ी बात है। चलो अब जो हम ये कर रहे हैं, हम बराबर माइनॉरिटीज पूरे साथ देंगे, किसी हाल उनको साथ देना है और हर माइनॉरिटीज को अपन भी साथ देना है जीते बाद, क्योंकि गवर्नमेंट अपनी है, गवर्नमेंट के फंडा लाएंगे, गवर्नमेंट के फंडा ला के रुबाब से काम करेंगे, सबको हर एक को जिताना।
రాజంపేట ప్రజలు ఫిఫ్టీన్ వార్డు ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను దన్నారం సుష్మిత ప్రశాంత్ నిర్మల జయప్రకాష్ రెడ్డి గారు బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దయచేసి మా కాంగ్రెస్ పార్టీ నుండి మమ్మల్ని గెలిపించాలని మేము కోరుకుంటున్నాము. మా సీరియల్ నంబర్ నాలుగో నంబర్లో ఉన్నది కాబట్టి అందరూ ఓటు చేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను.
నన్ను.
జై.